ఏంటి మీకు పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారంట?
ఎవరు చెప్పారు నీకు?
నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు.
ఇందాకటి నుంచి నాతోనే ఉన్నారు, నాతోనే వచ్చారు, ఇంతలోనే దీంతో ఎలా చెప్పగలిగారా?
అదొక పెద్ద టెక్నిక్ బాబు.
అదే సార్ డాల్బీ డిటిఎస్.
వీడికి బాగా ప్రాక్టీస్.
అవతలకి. ఇందాక మమ్మ ఏడుస్తుంటే సర్లే వచ్చి చూస్తా అని చెప్పా. ఆ సుజాత నేను ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను. మీ మీదొట్టు.
వెంకట్, వెంకట్.
ఏంటి?
అక్కకి 11 గంటలకి నిశ్చితార్థం, నువ్వే ఏదైనా చెయ్యాలి.
అలీ, అలీ.
ఏంట్రా ఏమైంది?
సుజాతకి 11 గంటలకు పెళ్లి చూపులంటరా. పెళ్లి కొడుకు వాళ్ళు చూడటానికి వస్తున్నారు, వాళ్ళ చెల్లె చెప్పింది.
కంగారు పడకరా, వాళ్ళు వచ్చే 11 గంటలు కదా, 10:30కి మనం సుజాత ఇంటికి వెళ్ళి వెయిట్ చేద్దాం. వాళ్ళు రాగానే నా కుర్రోడితో నువ్వు చూడబోయే అమ్మాయి మా వాడు ప్రేమించుకుంటున్నారు, ఇద్దరు పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నారు. అమ్మాయిని చూడముందే చెప్పేద్దాం, చూసేగా చెప్పామనుకో అప్పటికన్నీ డిసైడ్ అయిపోతాయి కదా.
కాబట్టి సుజాత వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకన్నా ముందు మనం ఉండాలి. ఓకే?
ఓకేరా, 10:30 కల్లా.
ఏమిట్రా ఇది? 11 గంటలకు రమ్మంటే 9 గంటలకు వచ్చేసారు.
మా వాడి సంగతి నీకు తెలిసిందేగా, లేచిందే పరుగు. వెంటనే బయలుదేరకపోతే ఎక్కడ మనసు మార్చుకుంటాడోనని టైం కూడా చూసుకోకుండా వచ్చేసాను.
ఇప్పుడు దుర్ముహూర్తం రా, ఈ టైంలో ఏం చేసినా మంచి జరగదు. సరే రండి, త్వరగా కానివ్వండి, వాళ్ళు వచ్చేసారు.
అప్పుడే వచ్చేసారా?
రఘుబాబు గారు మిమ్మల్ని పిలుస్తున్నారండి.
శనిబాబు తొండ.
ఏ తొండ్రా?
అదే శనిబాబు, నేను చిన్నప్పుడు కొట్టానని చెప్పలేదు, అది నా మీద పగపట్టేసి ఇక్కడ కూడా వచ్చేసింది. అదిగో.
అదేనా ఇది?
అదే.
అయిపోయినవరా బాయ్, నీ కేసు కథం.
నోరు మూసుకుని రండిరా.
కూర్చోమ్మా.
అన్నయ్య గారు, చిన్నప్పుడు మావాడికి సుజాతకి ఏం జరిగిందో తెలియదు గాని ఇలా తాంబూలాలు పుచ్చుకోవడానికి వెళుతున్నాం అనగానే నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు, నేను ఆ అమ్మాయిని చేసుకోను అని ఖరాఖండిగా చెప్పేశాడు. వాడికి ఎలాగో నచ్చ చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడికొచ్చి అమ్మాయిని చూసిన తర్వాత నచ్చింది అని చెప్పాడు. ఆ అమ్మాయిని చూసిన తర్వాత ఎటువంటి మగాడైనా సరే అనాల్సిందే. అమ్మాయి కళ మామూలు కళ, మహాలక్ష్మి కళ.
అవునండి, మా అయ్యగారు కూడా చనిపోయిన వాళ్ళ అమ్మగారే గుర్తొస్తుంటారండి.
ఇంకా ఎందుకర్రా ఆలస్యం? తొందరగా ముహూర్తాలు పెట్టించేయండి.
jayam, మరి ఇంకేమిటి తాసారు? వచ్చే శుక్రవారం ఉదయం 7:20 దివ్యమైన ముహూర్తం ఉంది.
వచ్చే శుక్రవారమా? 10 రోజులే ఉంది. ఎరా, ఏర్పాటు చేయగలమా?
జరగబోయేది శుభకార్యం. నలుగురు నాలుగు చేతులేస్తే ఇదెంత పని, చిటికలో అయిపోతుంది.
ఒక్క నిమిషం, నేను రఘుతో మాట్లాడాలి.
నేను కూడా నీతో మాట్లాడాలి.
రఘు, నేను చిన్నప్పుడు.
నువ్వేం మాట్లాడదు, ముందు నేను చెప్పేది విను. చిన్నప్పుడు మన మధ్య గొడవ జరిగినప్పటి నుంచి నువ్వంటే నాకు అసహ్యం పెరిగిపోయింది. జన్మలో నీ ముఖం చూడకూడదనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక నిన్ను నీ అందాన్ని చూశాక నిన్ను తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోకూడదనుకుంటున్నాను. నువ్వు చాలా అందంగా ఉన్నావు.
చిన్నప్పుడు అమ్మా నాన్నలు మనం భార్యాభర్తలు అంటుంటే అర్థం తెలియక అవునులే అనుకున్నాను. కానీ కొన్నాళ్ల తర్వాత మన ఇద్దరం దూరం అయిపోయాం. మిమ్మల్ని నేను దాదాపు మర్చిపోయాను. నాకు వెంకటరమణ అనే అబ్బాయితో పరిచయం అయింది. తనంటే నాకు చాలా ఇష్టం. నేను అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
నువ్వు అతను ప్రేమిస్తున్నావా? అయినా పర్వాలేదు, పెళ్లి మాత్రం నన్నే చేసుకోవాలి.
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నా నాకు ప్రతి క్షణం వెంకటే గుర్తొస్తాడు. మీకు దండం పెడతాను, నన్ను అర్థం చేసుకోండి.
ఏంటి అర్థం చేసుకునేది? నువ్వు వాడిని ప్రేమించినా పర్వాలా, నువ్వు వాడితో పడుకున్నా పర్వాలా, నీకు వాడి వల్ల కడుపు వచ్చినా పర్వాలా, పెళ్లి మాత్రం నన్నే చేసుకోవాలి. అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అరే మన అలీగాని చూడరా, సైకిల్ అంత ఎత్తులేడు, సైకిల్ కావాలి.
నువ్వు మూసుకోరా.
ఏ అసలే నేను టెన్షన్.
Sir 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 sir, మా సుజాతమ్మ గారి పెళ్లి నిశ్చయమైంది.
ఏంటి సార్ హడావుడి?
వచ్చే శుక్రవారమే పెళ్లి.
11ంటికి కదా రావాలి, అప్పుడే వచ్చేసారా?
వస్తారయ్యా మగ పెళ్లి వారు, వాళ్ళ ఇష్టం వచ్చిన టైంకి వాళ్ళు వస్తారు. మధ్య నీకెందుకు? అయినా వాళ్ళకి నీకు సంబంధం ఏంటయ్యా? వెళ్ళ వెళ్ళ వెళ్ళ.
ఎందుకుంటదమ్మా ఆనందం, పెద్దమ్మాయి పెళ్ళైపోతుందిగా, ఇంకా బెంగదే.
జాగ్రత్తగా.
ఎక్కడికే బయలుదేరావు?
అది అది
వెళ్తే వెళ్ళావు గానీ ఆ నగలు తీసేసి వెళ్ళు, అసలే రోజులు బాలేవు. ఆ నగలు డబ్బాలో వేసేసి వెళ్ళు. ఆ నగల డబ్బా బీరువాలో పెట్టాలని కూడా చెప్పాలా? ఆగవే, పట్టు చీరతో ఎక్కడికే? ముందా చీర మార్చుకో వెళ్ళు. పో. ఈ కాలం ఆడపిల్లలకి అసలు పట్టు చీర విలువే తెలియదనుకో.
ఇది వాడి కోసమేనా? నా కూతురు ఎవరినో ప్రేమిస్తుందని తెలియగానే నాకు శని పట్టిందనుకున్నానమ్మా. కానీ ఆ రఘుతో నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను అని చెప్పినా అతను నిన్ను పెళ్లి చేసుకుంటానికి ఒప్పుకున్నాడే. అప్పుడు అనిపించిందమ్మా నాకు ఇంకా కొంచెం అదృష్టం రఘు రూపంలో మిగిలిందని. చేసింది చాలమ్మా. వెళ్ళిపోయిన శనిగాన్ని నువ్వు మళ్ళీ గజ్జలు మోగించి వెనక్కి పిలవద్దమ్మా. పదమ్మా.
అక్క ఏడుస్తున్నావా అక్క? ఏడవద్దక్క, రేపొద్దున్న నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వెంకట్తో నిన్ను కలవమని చెప్తానులే, నువ్వేడవద్దక్క. అక్క
ఏమిటి ఆ తొందర? 5 నిమిషాలు ఆగు.
ఈరోజు మా టీచర్ తొందరగా రమ్మన్నారు.
మంగళ తోరణాలు కట్టడాలు అదంతా హనుమంతు చూసుకుంటాడు. ఇకపోతే అరటి గెలలు, కొబ్బరి బండాలు, తమలపాకులు, మక్కలు, పసుపు కొమ్ములు, పూలు, పళ్ళు ఇవన్నీ నేను లిస్టులో రాయలేదు, ఎందుకంటే మన తోటలో ఉన్నవే కదా. ఇక వియ్యపురాలికి, వియ్యంకుడికి, బంధువర్గానికి పెట్టాల్సిన బట్టల సంగతి అత్తగారే
అత్త అత్త తొందరగా.
అయిపోయిందే, ఇదిగో.
చూసుకుంటారు. ముఖ్యమైనవి ఏమిటి అంటే మధుపర్కాలు.
జాగ్రత్త.
ఆగమ్మా. హనుమంతు,
అయ్యగారు
ఈ మధ్యన ఆ పెద్దది ప్రేమ గేమ అని చెప్పి నా పరువు పోయే పరిస్థితి తీసుకొచ్చింది. రేపు ఈ చిన్నది కూడా అలా తయారవకుండా చూడు. వెళ్ళు.
ఇదిగో దాన్ని ఎవరిని కలవనివ్వకు.
అలాగేనండి.
మీరు చెప్పండి దీక్షితులు గారు.
చిత్తం. వెండి పానకం బిందెలు, కాళ్ళు కొడుకు పళ్ళెము.
శివ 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 భూతివి గణనాథ దేవ శివనే కుమారుడవు గణనాథ.
అవునరా హనుమంతు, నీకు చదువచ్చా?
చదువా వచ్చండి, చాలా చదువుకున్నానండి.
ఏం చదువుకున్నావు? అదే ఎంతవరకు చదువుకున్నావు అని.
అరే చాలా చదువుకున్నానని చెప్తున్నానండి.
ఆ పోస్టర్ చదువు చూద్దాం.
చదివానండి,
ఏం చదివావు?
ఆ పోటర్ చదివానండి.
అయితే నీకు చదవచ్చు అంటావు.
అరే ఎన్నిసార్లు చెప్పాలండి, నాకు చదువు వచ్చు వచ్చు వచ్చు.
ఎవరేం రాసినా చదువుతావా?
ఎవరేం రాసినా చదువుతా, మీరు రాయండి నేను చదివి చూపిస్తా.
అయితే నేను ఒకటి రాస్తాను, అది నువ్వు చదవాలి.
అలాగే
ఇది చదువు చూద్దాం.
చదివాను. ఏంటండి ఇది? ఏంటండి అమ్మాయి గారు అతను చూసి చదవమని సైగ చేస్తున్నారు? నాన్నగారికి తెలిసిందో నా పని అయిపోయినట్టే. పదండి పదండి రండి, పదమ్మా.
అరే తొండడా, ఇది ఈతకల్లా తాటికల్లా?
తాటకెళ్ళే తాగా తీగుంది కదా.
తాటికల్లు తాగితే బాగా చదువు వస్తుందని నేను చిన్నప్పటి నుంచి తాటికల్లే తాగుతా.
నీకు మస్తు చదువుతుందన్నమాట.
వస్తుంది. ఒకసారి మా చిన్నమ్మాయి గారు స్కూల్కి తీసుకెళ్తుంటే గోడ మీద సినిమా పోటర్ చూపించి చదవరా అని. నాకు చదువు వచ్చు కదా, చదివేశా.
అబ్బో,
తర్వాత చిన్నమ్మాయి గారు శుద్ధ మొక్క తీసుకుని రైలు పెట్టి మీద రాసి, ఆడెవడమ్మా ఆడెవడు సుజాతమ్మ చుట్టూ పేవా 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 అని తిరుగుతాడే,
వెంకటరమణ కదా
ఆడికి సైగ చేసి తను రాసింది చదవమని. ఆడికంటే ముందు నేను చదివేశా, నాకు చదువు వచ్చు కదా, చదివేశా.
చదివేశావు? ఏం చదివురా?
అమ్మాయి గారు రాశారే అదే చదివేశా.
అమ్మాయి గారు ఏం రాశారు?
నన్ను చదవమన్నారే అదే రాశారు.
ఇప్పుడు అలా కాదురా, నేను చెప్పే జాగ్రత్తగా విను. అమ్మాయి గారు రైలు పెట్టి మీద శుద్ధ మొక్కతోటి ఏమి రాశారు?
అమ్మాయి గారు నన్ను చదవమన్నారు చూశావా, అదే అక్కడ రాశారు.
నువ్వేం చదివావు?
అమ్మాయి గారు రాసిందే చదివాను.
అరే హౌలే ధమాకుందా రా బాయ్? అప్పని చెప్పేది నాకే సమజ్ గల ఆనకేం సమజ్ అయితురా? బొక్కలు తీస్తా కరీంనగర్. చక్కగా చెప్పు, చక్కగా చెప్పు. అరే నువ్వు చక్కగా అడుగు, చక్కగా చెప్పాలి, చక్కగా చెప్పు.
అలాగే అలాగే,
ఏంటంటే నేను కొడతాను, మీరు కొడితే నేను చెప్పను, నేను చెప్పను.
నువ్వు ఉండరా, నేను అడుగుతాను కదా, నువ్వు వెళ్ళు.
మరి అడుగు, మరి అడుగు.
మాత్రం మన ముందు నేను అడుగుతాను కదా, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు
అడుగుతే నేను చెప్పను.
నేను పోతున్నా.
కొడతానేంటి?
వెళ్ళు.
అడవాళ్ళ తాగున్నాడా?
అనవసరం కళ్ళు పోయి.
ఇదిగా ఆడి కూడా వదిలే, నువ్వు నేను ఫ్రెండ్స్. నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. ఇప్పుడు చిన్నమ్మాయి గారు శుద్ధ మొక్కతోటి రైలు పెట్టి మీద ఏమి రాశారు?
నన్ను చదవమన్నా ఆడవాళ్ళు వస్తున్నారు.
నువ్వు అడుగు,
నువ్వు ఎడరా, నేను అడుగుతున్నాను కదా. అదరబా. ఇప్పుడు నేను చెప్పే జాతకం రా. లేడు, వెళ్ళిపోయాడు. నేను చెప్పే జాతకం, చిన్నమ్మాయి గారు శుద్ధతోట రైలు పెట్టి మీద ఏమి రాశారు?
నన్ను చదవమన్నారే, అదే రాశాను.
నువ్వు ఏం చదివావు?
అమ్మాయి గారు రాసిందే నేను చదివాను.
నీకు అర్థం కావట్లేదు. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇది రైలు పెట్టి, చిన్నమ్మాయి గారు శుద్ధ మొక్కడు దీని మీద రాశారు.
ఇది రైలు పెట్టి, రాశారు.
అది నువ్వు చదివావు.
చదివాను.
ఏం చదివావు?
అదే చదివా.
ఇదా?
నీకు చదవచ్చారా?
వచ్చు.
ఏం చదువుకున్నావు?
చాలా చదివా.
నిజంగా?
నిజంగా. సత్య ప్రమాణకంగా.
లాస్ట్ ముచ్చట చెప్తున్నా, అమ్మాయి గారు ఏమి రాసిండ్రు?
నన్ను చదవమన్నారే, అదే రాశారు.
ఇన్ని సమాచారం.
చెట్టు ఊరేసేయాల్సిందే.
పట్టు.